హలో ఎవ్రీవన్, ఈరోజు మనం FOURTH LARGEST ECONMY country Russia గురించి తెలుసుకుందాం. దీనికంటే ముందు వరల్డ్స్ లార్జెస్ట్ ఎకానమిక్ కంట్రీస్ ఏవేవి ఉన్నాయో చూద్దాం. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చి చైనా ఉంది, సెకండ్ వన్ వచ్చి యుఎస్ఏ ఉంది, థర్డ్ వన్ వచ్చి ఇండియా ఉంది. అయితే ఫోర్త్ వన్ వచ్చి జపాన్ ఉంది, ఫిఫ్త్ వన్ వచ్చి జర్మనీ ఉంది, సిక్స్త్ వన్ వచ్చి RUSSIA ఉంది. అయితే సిక్స్త్ ప్లేస్ నుండి ఇప్పుడు అది ఫోర్త్ ప్లేస్కి వచ్చింది. ఫిఫ్త్ ప్లేస్కి వెళ్ళి జపాన్ వెళ్ళింది, సిక్స్త్ ప్లేస్కి వచ్చి జర్మనీ వచ్చింది. అయితే ఫస్ట్ ప్లేస్లో ఏముంది? ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది, సెకండ్ ప్లేస్లో యూఎస్ఏ ఉంది, థర్డ్ ప్లేస్లో ఇండియా ఉంది. ఇండియా అనేది థర్డ్ ప్లేస్లో ఉందనేది గుర్తుంచుకోవాలి. లాస్ట్ 2 ఇయర్స్ నుండి RUSSIA అనేది యూక్రెయిన్తో వార్లో ఉన్నప్పటికీ RUSSIA అనేది సిక్స్త్ ప్లేస్ నుండి ECONOMY లో ఫోర్త్ ప్లేస్కి ఎలా వచ్చింది? మెయిన్ రీజన్స్ వచ్చి ఎక్స్పోర్ట్స్ అనమాట. ఎక్స్పోర్ట్స్లో RUSSIA అనేది సెకండ్ స్థానంలో ఉంది వరల్డ్లో. అయితే ఈ సెకండ్ వన్ వచ్చి, ఫస్ట్ వన్ వచ్చి ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అనమాట. సెకండ్ వన్ వచ్చి ఏంటంటే ఆర్మ్స్ అండ్ ఎమ్యునిషన్స్. సిక్స్త్ ప్లేస్లో ఉన్న RUSSIA ఫోర్త్ ప్లేస్కి వచ్చినట్లు వరల్డ్ బ్యాంకు ధృవీకరించింది. అయితే దీని దేని బేస్డ్ గుర్తించిందంటే PPP, purchasing power parity based GDP ఆధారంగా ఇది గుర్తించింది.